రాకేష్ని మాయా హాస్పిటల్కి తీసుకొస్తుంది. రాకేష్ స్పృహలో ఉండడు. అలాగే రాకేష్ నోటిలో నుంచి నురగ బయటకి వస్తూ ఉంటుంది. ఇక రాకేష్ని ఐసీయూలో జాయిన్ చేసి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తారు. మాయా శంకర్పై చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కట్ చేస్తే జెండే శంకర్ బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జెండే శంకర్తో, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాయా ఇప్పటికే రగిలిపోతుందని అర్థమవుతుంది అని జెండే శంకర్తో అంటాడు. హాస్పిటల్లో ఉన్న రాకేష్ని చూస్తూ శంకర్ కబడ్డీ పోటీలో రాకేష్ని ఎలా కొట్టాడో అదంతా మాయా తలుచుకుంటూ తట్టుకోలేక మాయా కోపంతో ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. అటువైపు నుండి రౌడీ, మీరు చెప్పినట్టే శంకర్ ఉన్న ప్లేస్కి వచ్చాను మేడం అని రౌడీ అంటాడు. పార్సల్ తీసుకొచ్చావా అని మాయా రౌడీతో అడుగుతుంది. తీసుకొచ్చాను మేడం అని రౌడీ అంటాడు. ఆ పార్సల్ తీసుకువెళ్ళి ఎవరూ గమనించకుండా ఆ బైక్లో పెట్టేయ్ అని మాయా అంటుంది. ఇక మాయా చెప్పిన విధంగా రౌడీ అయితే బైక్లో ఒక పార్సల్ పెట్టేస్తాడు. కట్ చేస్తే ఆ బైకు తీసి శంకర్ తమ్ముళ్ళు ఇద్దరు అదే బైకు ఎక్కి వెళ్ళడానికి నవ్వుతూ బైక్ స్టార్ట్ చేస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.